శివ పురాణం పన్నెండవ భాగం. భీమేశ్వర జ్యోతిర్లింగము. భీమేశ్వర జ్యోతిర్లింగం గూర్చి ప్రార్థనా శ్లోకంగా ఒక మాట చెప్తారు. యం డాకినీ శాకినీక సమాజై నిషేవ్యమానం పిశితాశనైశ్చ సదైవ భీమాది పదప్రసిద్ధం ప్రసిద్ధం తం శంకరం భూత భూతహితం నమామి. ఇక్కడ ఉండే శంకరుడిని భీమలింగము అని పిలుస్తారు. శివాష్టోత్తరంలో భీమః అన్న నామమును మనం చదువుతూ ఉంటాము. భీమః అనే నామం విష్ణునామ సహ సహస్రనామ స్తోత్రంలో కూడా ఉంది. ఇది చాలా చిత్రాతి చిత్రమైన స్వయంభూలింగము. లింగపురాణం మనకొక మాట చెప్తుంది. వాయువు పేరును ప్రభంజనః అని పేర్కొంది. ఆయన గట్టిగా వీస్తే పెద్ద పెద్ద వృక్షములు కూడా కూకటి వేళ్లతో క్రింద పడిపోతాయి. కాబట్టి ఆయన ప్రభంజనుడు. అటువంటి వాడికి శంకరుడు నీవు జీవులలో ఉండి వాళ్ళ కార్యములన్నీ నిర్వర్తించాలి అని చెప్పాడు. వెంటనే వాయువు జీవులలోకి వెళ్ళాడు. ఇప్పుడు ప్రభంజనుడై వాయువు మీ శరీరము నిలబడడానికి పది రకములైన కర్మలను లోపల నుండి లోపల ఉండి నిర్వహిస్తున్నాడు. ఆయన ఇవి చెయ్యకపోతే మనకు బ్రతుకే లేదు. పూర్వకాలమందు స సహ్యపర్వత శిఖరముల మీద ఇద్దరు రాక్షసులుండేవారు. ఆ రాక్షసుని పేరు కర్కటకుడు. ఆయన భార్య పేరు పుష్కసి. ఈ రాక్షస దంపతులకు ఒక రాక్షసి పిల్ల పుట్టింది. ఆ ఆమె పేరు కర్కసి. పెరిగి పెద్దదయ్యి యవ్వనంలోకి వచ్చింది. తగిన సంబంధం చూడాలి. విరాధుడు అనే వాడిని ఈమెకు తగిన వరునిగా నిర్ణయించి పెళ్లి చేశారు. కొంతకాలమునకు రామచంద్రమూర్తి అరణ్యవాసమునకు వచ్చి ఆ విరాధుడిని సంహరించాడు. ఈవిడకి వైధవ్యం వచ్చింది. రాముడి పట్ల ఉన్న వైరం కుంభకర్ణుని పట్ల మక్కువ పెంచుకుంది. ఈ విషయం తెలుసుకొని కుంభకర్ణుడు ఈమె దగ్గరికి వచ్చాడు. కదాళీవనంలో ఉన్న ఆమెను స్వీకరిస్తానని చెప్పి ఆమెను బలాత్కారం చేసి వెళ్ళిపోయాడు. ఆవిడికి కుంభకర్ణుడి వల్ల ఒక కొడుకు పుట్టాడు. ఆ పుట్టినవాడు అపారమైన బలవంతుడు అవ్వాలని ఆమె కోరుకుంది. తన కొడుకు తన భర్త విరాధుడిని, కుంభకర్ణుని సంహరించిన రాముడిని సంహరించగల శక్తిమంతుడు కావాలని ఆమె కోరిక. అందుకని ఆ పిల్లాడిని భీమహ అని పిలవడం ప్రారంభించింది. భీమహ అంటే గొప్ప బలం ఉన్నవాడు అని అర్థం. వాడు పెరిగి పెద్ద రాక్షసుడయ్యాడు. వాడు ఒకనాడు తల్లిని నాన్నగారు ఎక్కడా అని అడిగాడు. అప్పుడు ఆమె తన కథను కొడుక్కి చెప్పి, ఈ రాముడు ఇప్పుడు అవతార పరిసమాప్తి చేసి మహావిష్ణువుగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నీవు విష్ణువును సంహరించాలి అని చెప్పింది. విష్ణువు గురించి లోకములన్నింటినీ వెతికి వెతికి విసిగిపోయాడు. ఎవడైనా భగవంతుని పాదములు పట్టుకున్న వాడు ఉన్నట్లయితే వాని తలకాయ తీసివేయమని ఆజ్ఞాపించాడు. ఇలా భక్తులందరినీ నరుకుతూ వెళ్ళిపోతూ ఒకానొకప్పుడు కామరూప రాజ్యమును పరిపాలిస్తున్న సుదక్షిణుడు అనే రాజు జోలికి వెళ్ళి ఆయనను ఓడించి తీసుకువచ్చి కారాగారంలో పెట్టాడు. సుదక్షిణుడు పార్థివలింగం పెట్టి రోజు శివలింగార్చన చేస్తూ ఉండేవాడు. మనసుతోనే ఆయన అన్ని సృష్టించి శివపూజ చేస్తుండేవాడు. అలా చేస్తుంటే అక్కడ ఉన్న కాపలాదారులు వెళ్ళి ఈ విషయం రాజుకు చెప్పారు. వీడికి ఎక్కడలేని కోపం వచ్చి నాకన్నా గొప్పవాడు ఎవడు? ఇప్పుడే ఈ లింగమును కత్తితో నరికేస్తాను అని చంద్రహాసం చేసి శివలింగం మీద కొట్టబోతుండగా చంద్రహాసం తీసి శివలింగం మీద కొట్టబోతుండగా సుదక్షిణుడు పరమేశ్వర నీవు ఆవిర్భవించిన వీనిని సంహరించు అని ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే తన చేతిలో ఉన్న చంద్రహాసమును విసిరాడో అంతటా నిండి నిబిడీకృతమైన పరమాత్మ ఈ కన్నులకు కనపడని పరమాత్మ సాకార రూపమును పొంది పార్థివలింగంలో నుంచి బయటకు వచ్చి నేను నా భక్తుల జోలికి వెళ్ళే వాళ్ళను ఉపేక్షించను అని ఉత్తర రక్షణం ఉత్తర క్షణం వాడిని కత్తుక మీద పొడిచి కుత్తుక మీద పొడిచి సంహారం చేశాడు. ఆ సందర్భంలో పరమేశ్వరుడే తన పేరు భీముడు అని చెప్పుకున్నాడు. భీముడు అనగా అద్వితీయ పరాక్రముడు. ఇందులో తెలుసుకోవలసిన రహస్యం ఒకటి ఉంది. ఆ రాక్షసుని కక్ష విష్ణువు మీద. అయితే ఇక్కడ పరమశివుడు వచ్చాడు. యథార్థమునకు విష్ణు రూపం రావాలి కదా. అయితే శివరూపంతో ఎందుకు వచ్చి చంపాడు అంటే భగవంతునికి రెండు పేర్లు చెప్తారు, వాసుదేవ, వామదేవ. వాసుదేవ అంటే శ్రీమన్నారాయణుడు, వామదేవ అంటే పరమశివుడు. ఈ రెండు పేర్లలో మారిన అక్షరములను మా సు, ఇప్పుడు సు పక్కన మా పెట్టండి, సుమ అవుతుంది. సుమం అంటే పువ్వు, పువ్వు అనగా జ్ఞానం. జ్ఞానం మీకు కలిగితే ఆ వామదేవుడు వాసుదేవుడు, ఆ వాసుదేవుడు వామదేవుడు అవుతారు. నామములు రూపములు మారాయి, తత్వరీత్యా ఉన్నది ఒక్కటే పదార్థం. అందుకే శివలింగమును పూజించి రాముని జోలికి వెళ్ళిన రావణాసురుని పది తలలు తెగిపోతున్నప్పుడు శివస్వరూపం ఆపదు. శివస్వరూపం జోలికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు పాదములు పట్టుకున్న శ్రీ మహావిష్ణువు వచ్చి శంకరుడు చేసే ప్రళయమును ఆపడు. ఎందుచేత అంటే ఉన్నది ఒక్కటే పదార్థం. ఏకో దేవః సర్వభూతాంతరాత్మ స్రవభూతాభివాసః సాక్షి చేతో కేవలో నిర్గుణస్య అంది వేదం. ఆ ఉన్న ఒక్క పదార్థము అవసరమును బట్టి రూపమును మారుస్తుంది. ఇక్కడ భీమః అని ఏమి కోరుకుంటున్నారో అటువంటి శక్తి ఏదైనా మీకు ఇవ్వగలిగిన వాడు ఇప్పుడు ఆ స్థితిలో వచ్చి రాక్షస సంహారం చేసి తన భక్తుడైన వాడికి రాజ్యాధికారం ఇచ్చి తదనంతరం మోక్షమునిచ్చినవాడు. ఒకసారి వెళ్ళి ఆ భీమాశంకర జ్యోతిర్లింగం దగ్గర నిలబడి డాకిన్యాం భీమశంకరం అని ఒక నమస్కారం చేస్తే భీముడు శంకరుడు మీకు శుభం చేస్తాడు. ఒక నమస్కారం చేస్తే ఆ పరమాత్మ మిమ్మల్ని కాపాడి ఎటువంటి దుఃఖములు రాకుండా రక్షిస్తాడు.